హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బీరకాయ రొయ్యలు కూర చాలా బాగుంటుందండి. చాలామందికి తెలిసే ఉంటుంది కాంబినేషన్, కొంతమంది తెలియకపోవచ్చు కదా. అందులోకి చిన్న చిన్న రొయ్యలు వేసి బీరకాయలో మన పెద్దవాళ్ళు అమ్మమ్మల వాళ్ళ కాలంలో వేసేవారు కదా మసాలా ముద్ద, అది నోరు వేస్తే ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి చూసేయండి ఎలా వండాలో. ఇవి శుభ్రం కడిగిన రొయ్యలు. ఈ రొయ్యల్లోకి 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసేసుకుని, ఒక బీరకాయ పెద్దది చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పావు కేజీ బీరకాయ తీసుకున్నాను నేను. 5 పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని వెడల్పాటి కళాయి పెట్టుకుని కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసేసి కొంచెం పసుపు వేసేసి మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి. నీరు ఏమన్నా తేలిందనుకోండి, ఆ నీరు వంచేసి రొయ్యలు తీసుకుని కొద్దిగా కారం, సాల్ట్, నూనె వేసి అలా ఫ్రై చేయాలండి. చక్కగా ఫ్రై చేసుకుని రొయ్యలు ఓ పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో మరి కొంచెం నూనె వేసుకోవాలి, 3 స్పూన్ల వరకు. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని చక్కగా ఇవి బాగా మంచిగా వేగి మంచి రంగు వచ్చేయాలి అంటే, మంచి రుచి వచ్చేయాలంటే కూరకి ఇంత కల్లుప్పు తీసుకుని ఉల్లిపాయలకు సరిపడా వేసేసుకోండి. అలా మీడియం ఫ్లేమ్లో ఆ ఉల్లిపాయలు మంచి రంగు వచ్చే వరకు వేయించేసుకోండి. చక్కగా ఇలా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుని చక్కగా ముక్కలంతటికి బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకోండి అలా మీడియం ఫ్లేమ్లో ఉంచి. ఈ లోపల ఈ కూరలోకి కావాలని మసాలాను రెడీ చేసుకుందాం. 1 స్పూన్ వరకు ధనియాలు తీసుకోండి. అర స్పూన్ వరకు జీలకర్ర తీసుకోండి. ఒక 5 వెల్లుల్లి రెమ్మలు తీసుకుని చక్కగా ఇందులో వేసేసి 1 స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. ఇలా బీరకాయ ఎండు చేపలు, బీరకాయ రొయ్యలు ఇలాంటి కూరలకి గసగసాలు మంచి రుచి ఉంటుందండి. చక్కగా అలాగా దంచుకుని దాంట్లో వేసి అలా ఒక ముద్దలాగా వచ్చేలాగా కొంచెం వాటర్ వేసుకుంటూ ముద్ద అయ్యే విధంగా అలా నూరు తీసేసుకోండి. ఈ లోపల మనకు బీరకాయ ముక్కలు మంచిగా మగ్గిపోయి ఉంటాయి. ఇందులో గరం మసాలాలు వేస్తే బాగోదండి, ఫ్లేవర్ అనేది పోతుందనమాట. ఆ రుచి అనేది ఈ మసాలా ముద్దతోనే బాగుంటుంది. బీరకాయ రొయ్యలు, బీరకాయ ఎండు చేపల కూర ఇలాంటివి చక్కగా ఇప్పుడు 1.5 స్పూన్ కారము, కొద్దిగా కల్లుప్పు వేసుకుని మసాలా ముద్దతో పాటుగా రొయ్యలు కూడా వేసేసుకుని మంచిగా అంతా కలిసే విధంగా కలుపుకోండి. రొయ్యలు, ఆ బీరకాయ ముక్కలు, ఆ మసాలా ముద్ద అంతటికి పట్టే విధంగా చక్కగా మీడియం ఫ్లేమ్లో అలా ఫ్రై చేసుకోవాలండి. మనకి రంగు మారే వరకు ఫ్రై చేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసేసుకోండి.
మన ఛానల్లో బీరకాయ ఎండు చేపల కూర ఉన్నది, పీతల కూర ఉన్నది, రొయ్యలు చింత చిగురు కూర ఉంది, చిన్న చేపలు చింత చిగురు కూర ఉంది, చక్కగా పచ్చళ్ళు కూడా ఉన్నాయండి. అలాగే హెల్తీ రెసిపీస్ ఉన్నాయి. ఆ కూరని ఒక్క 10 నిమిషాల నీళ్ళేసి తుడికించి ఇలా సర్వ్ చేసేసుకోవడమేనండి. కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళతో వాచ్ చేయండి. మరి ఒక లైక్ చేసేయండి, వీడియో కోసం మంచిగా షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి రెసిపీతో వస్తాను. Until then bye, take care, thank you, have a nice day.